భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని కోరుతూ ఏఐటియు భవన నిర్మాణ సంఘం నాయకులు డిమాండ్ చేస్తూ స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వివరిస్తూ వాటిని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని విమర్శించారు. ఇసుక ఉచితంగా ఇస్తామని నమ్మబలకారని మోసం చేశారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియు భవన నిర్మాణ సంఘం నాయకులు పాల్గొన్నారు.
చాలా మంది చనిపోయారు భవన నిర్మాణ కార్మికులు. ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ ప్రమాద బీమా ఇవ్వలేదు. చాలా మంది వికలాంగులు అయ్యారు, రెండు లక్షల యాభై వేలు ఇవ్వలేదు. చాలా మంది భార్యలు వాళ్ళ పిల్లలు బిడ్డలు డెలివరీ అయ్యారు, డెలివరీ కానుక ఇవ్వలేదు, పెళ్లి కానుక ఇవ్వలేదు, పిల్లల స్కాలర్షిప్ ఇవ్వలేదు, భవన నిర్మాణ కార్మికుల రావాల్సిన డబ్బులు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. నేను అధికారంలోకి వస్తే నేను మాట ఇస్తున్నాను, పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నాడు, ఇక్కడ నా పక్కన మరి సన్నాసి ఒక ఆయన ఉన్నాడు, మేము ముగ్గురం కలిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకుంటామని చెప్పి చెప్పాడు. మేము అడుగుతున్నాం, మీరు ఇచ్చారు, ఏమో ఇచ్చారు, ఉచితంగా ఇసుక సరఫరా చేస్తాను అని హామీ ఇచ్చారు బహిరంగ సభలోనే. అలాగే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేస్తాను, ఓపెన్ చేయడమే కాదు నలభై రెండు వేల అప్లికేషన్లకు పరిష్కారాన్ని చూపిస్తాను అని చెప్పేసి చెప్పాడు. ఇరవై నాలుగు గంటల్లోనే మొదటి సంతకమే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును పునరుద్ధరించడానికి కేబినెట్ లో సంతకం పెడతాను అన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, ఇప్పటికి ఏడు సార్లు కేబినెట్ మీటింగ్ జరిపారు, అసెంబ్లీలో కూడా బడ్జెట్ ప్రవేశపెట్టబడతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మీరు ఉచితంగా ఇసుక సరఫరా చేస్తామన్నారు కదా, ఈ రోజు కూడా దానికి ఒక పాలసీ లేదు. ఈ రోజు చివరికి ఏమైందంటే ఎక్కడో రీచులు ర్యాంపులు పెట్టి అక్కడ నుంచి వేల కిలోమీటర్లు సరఫరా కావాలంటే ఒక టన్ను ఈరోజు ఒక లారీ మరి ఇసుక కావాలనుకుంటే ఇరవై ఒక్క వేలు పడతా ఉంది. ఒక ట్రాక్టర్ ఇసుక కావాలనుకుంటే ఏడు వేల రూపాయలు పడుతుంది. ఈ విధంగా మీరు ఇసుక తగ్గించమంటే ఇదేనా? ఉచితంగా ఇసుక అంటే ఇదేనా? మేము అడుగుతా ఉన్నాం, జిఎస్టీ కానీ ఇతర పన్నులన్నీ కూడా పూర్తిగా పూర్తిగా రద్దు చేయాలి, ఉచితంగా ప్రభుత్వమే సరఫరా చేయాలి, ఉచితంగా రీచులను ప్రభుత్వమే మెయింటైన్ చేయాలి, ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పకూడదు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవన్నీ చేయకపోగా ఈరోజు ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పడం కోసం అరవై ఆరు జీవో తీసుకొని వచ్చి ఈరోజు మరోసారి భవన నిర్మాణ కార్మికులను శ్రమను దోపిడీ చేయడానికి, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో డబ్బుల్ని మరొక్కసారి లాక్కోవడానికి ఈరోజు జీవోలు తీసుకొని వస్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, ఇప్పటి వరకు ఒక్కసారైనా భవన నిర్మాణ కార్మిక సమస్యల గురించి ఏదైనా మీటింగ్ పెట్టినారా? క్యాబినెట్ లో మాట్లాడినారా? ఏదైనా పరిష్కారం చూపినారంటే ఎవరైనా దోపిడీ చేస్తే ప్రజలే తిరుగుబాటు చేయండి, మరి టీడీపీ కార్యకర్తలే తిరుగుబాటు చేయండి అని. నీ ముఖం నువ్వు నిర్ణయం చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసుకుంటే, ఈరోజు ఆందోళన చేస్తే పోలీసులతో నిర్బంధిస్తా ఉన్నావు. ఇసుక దోపిడీ జరిగితే అదే పోలీసులతో ఎందుకు బెదిరించలేవు? దోపిడీదారులకు కావలి కాసుకుంటా, దోపిడీదారులకు ఈరోజు ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పుకుంటా ఈరోజు నా సంఘం వాళ్ళు చెప్తావా? రేపు రాబోయే రోజుల్లోన ఇప్పటికే నాలుగు నెలల పాలన మీది పూర్తయింది, మరో రెండు నెలలు చూస్తాం. రేపు రాబోయే రోజుల్లోన నీ నీ ఎమ్మెల్యేలు ఎక్కడ తిరిగినా, నీ ఎంపీలు ఎక్కడ తిరిగినా, నీ మంత్రులు ఎక్కడ తిరిగినా ఖచ్చితంగా భవన నిర్మాణ కార్మికులు అడ్డుకుంటారు. నువ్వు ఇచ్చిన హామీ నిలబెట్టేంత వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తాం. భవన నిర్మాణ కార్మిక ఏఐటీసీ ఎర్రజెండా నాయకత్వాన పోరాటానికి దిగి హక్కులు సాధించుకుంటామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.